మిత్రులారా, కవిత్వానికి సంబంధించి నా ముందు మాట్లాడిన వాళ్ళందరూ ముఖ్యంగా మృదుల కవిత్వం నేపథ్యంగా మీ ముందు చాలా విషయాలు ప్రస్తావన చేశారు. ఒక రెండు సందర్భాల్లో మృదులని చూశాను నేను. ఒకటి, తెలంగాణలో ఉన్న అన్ని డిగ్రీ కాలేజ్ లెక్చరర్లకి ఒక ఓరియంటేషన్ ప్రోగ్రాం పెట్టాము మేము, ఉస్మానియా యూనివర్సిటీ తెలుగు డిపార్ట్మెంట్. అప్పుడు ఒకసారి, రెండోసారి రిఫ్రెషర్ కోర్సులో కూడా ఆమె ఉన్నదని అనుకుంటున్నాను. ఆ మధ్యకాల మధ్య మధ్యలో కొన్ని సభలు, సమావేశాలు. తర్వాత నా మిత్రుడు భాస్కర్ ఏవీ కాలేజీలో ఒక సెమినార్ నిర్వహించాడు. ఆ సెమినార్కి ఆమె వక్తగా వచ్చింది. అక్కడ చూశాను. ఈ రెండు సందర్భాల్లో విషయం పట్ల తనకుండే ఆసక్తి, ఆ విషయాన్ని ప్రజెంట్ చేయడం కోసం పడే తపన, ఈ రెండింటిని చూశాను. ఈ పుస్తక ఆవిష్కర్తగా ముఖ్య అతిథిగా నన్ను ఎందుకు ఎంపిక చేసుకున్నదో నాకు తెలియదు, కానీ వాళ్ళిద్దరూ భార్యాభర్త ఒక రెండు రోజుల కిందట మా ఇంటికి వచ్చి ఈ పుస్తకాన్ని ఇచ్చిపోయారు. ఈ పుస్తకాన్ని చదివిన తర్వాత తెలుగు కవిత్వానికి ఒక కవయిత్రి చేర్పుగా రాబోతుంది అని అనిపించింది. ఎట్లా అనిపించింది అనే విషయాన్ని నా ముందు మాట్లాడిన ముగ్గురు వక్తలు సభాధ్యక్షునితో సహా చెప్పారు. నాకు తోచిన కొన్ని అభిప్రాయాలను కూడా చెప్పాలి గనక, ప్రతి కవి కవిత్వం గురించి రాస్తారు. బహుశా నాకు తెలిసి కవిత్వం గురించి రాయని కవి అంటూ ఎవరూ లేరు తెలుగు సాహిత్యం. నన్నయ్య నుంచి మొదలుపెట్టి నేటి వరకు కవిత్వం రాయటం మొదలుపెట్టిన వాళ్ళందరూ కవిత్వం మీద రాశారు. అమ్మ మీద రాయని కవి ఉండడు, కవిత్వం మీద రాయని కవి ఉండరు. కనుక మృదుల కూడా కవిత్వం మీద కవిత రాసింది, రెండు కవితలు రాసింది. మూడో కవిత కూడా రాసింది, భాష భాషని నేపథ్యంగా పెట్టుకొని కవిత రాసింది. కనుక కవి అయిన ప్రతి ఒక్కరూ కవిత్వాన్ని ప్రేమిస్తారు. కవిత్వం అనేది సున్నితమైన వ్యక్తీకరణ, సున్నితమైన భావ వ్యక్తీకరణ. ఎంత గంభీరమైన విషయాన్నైనా సరే పాఠకుడి హృదయంలోకి నేరుగా ఇంజెక్ట్ చేయగలిగిన ఒక సౌందర్యాత్మక వ్యక్తీకరణ. అందులో సౌందర్యం లేకపోతే అది కవిత్వం కానేరదు. ప్రతి అక్షరం, ప్రతి పదం, ప్రతి వాక్యం సౌందర్యం కావాలి. చాలా భావాలు ఉంటాయి మనుషులందరికీ. చదువుకున్న వాళ్ళకు ఉంటాయి, చదువుకోని వాళ్ళకు కూడా ఉంటాయి భావాలు. మనం అనుకుంటాం చదువుకున్న వాళ్ళమే చాలా గొప్ప, మనమే బాగా కవిత్వం రాస్తాము అని. కానీ దీనికి వెలుపల వేల సంవత్సరాలుగా అల్లిక వారసత్వం ఒకటి ఉన్నది ఈ నేల మీద. మా కళ్యాణ్ రావు గారు ఎప్పుడు చెప్తూ ఉండేవారు. జి కళ్యాణ్ రావు గారు అంటరాని వసంతం అనే నవల రాశారు. నేను కూడా ఆ విషయాన్ని చాలా సభలో చెప్పాను. మా అయ్య అల్లిన దాన్ని వానయ్య రాసిండు, మా అయ్య అల్లిన దాన్ని వానయ్య రాసిండు. రాత రాజై కూసున్నది, అల్లిక అంటరానిదయ్యింది అని రాశాడు. ఈ అల్లిక అంటే ఏమిటి? మౌఖిక సాహిత్యం అని అర్థం, జానపదులు అని అర్థం. మనం చదువొచ్చిన వాళ్ళం రాస్తాం, చదువు రాని వాళ్ళు అల్లుతారు. అల్లింది కవిత్వమే, రాసింది కవిత్వమే. అయితే రాసిందంతా కవిత్వం కానట్లే అల్లిందంతా కూడా కవిత్వం కాకపోవచ్చు. కానీ ఒక పాయగా తెలుగు సాహిత్యంలో అల్లిక వారసత్వం ఉన్నది. వాళ్ళు కూడా సౌందర్యాత్మకంగా అల్లుతారు. రాయటం ఎంత సౌందర్యాత్మకంగా మనం రాయడానికి ప్రయత్నం చేస్తామో అల్లే వాళ్ళు కూడా సౌందర్యాత్మకంగా అల్లుతారు. వాళ్ళు జానపదులు, శ్రమ జీవితం. ఆ శ్రమ జీవితంలో ప్రేమ ఉంటుంది, అలక ఉంటుంది, అసమ్మతి ఉంటుంది, ప్రకృతి ఉంటుంది. జీవితం అంటే ప్రకృతి. ప్రకృతిని వ్యాఖ్యానించడమే కవిత్వం. మనం చేసేదల్లా ప్రకృతిని వ్యాఖ్యానిస్తాం. ఇందులో మృదుల పువ్వులను తీసుకున్నది, శివుణ్ణి తీసుకున్నది, విష్ణువుని తీసుకున్నది, భర్తని తీసుకున్నది, విద్యార్థులను తీసుకున్నది, కాళోజీ, సినారే, ఇట్లా ఎన్ని విషయాలు ఈ ప్రకృతిలో ఉండే ప్రతిదాన్ని మనం వ్యాఖ్యానిస్తూ పోతూ ఉంటాం. ఈ వ్యాఖ్యానించే క్రమంలో ఒక్కొక్క వాక్యం ఎంత బరువుగా మారింది అనేది ముఖ్యం. మనం పరిశీలన శక్తి అనేది ప్రతి కవికి ప్రధానంగా ఉండాలి. కవిత్వం రాసే వాళ్ళు ఎవరైనా సరే పరిశీలన శక్తి. ఈ పరిశీలించడం ఎంత లోతుగా ఉంటే, ఎంత సూక్ష్మంగా ఉంటే అంత మంచి కవిత్వం వస్తుంది. ఎవరిని పరిశీలించాలి? ప్రకృతిని పరిశీలించాలి. ఆకులందున అణిగిమణిగి కవిత కోకిల కూయవలెన్ అని గురజాడ రాసిన మాట, ఇది కవిత్వాన్ని ఉద్దేశించి రాసిన మాట. కవిత కోకిల కూయవలెను అని అంటే కోయిల కూయాలని కాదు అర్థం అక్కడ, కవిత్వం ఎట్లా ఉండాలి అని చెప్పిన మాట. ఎప్పుడో పంతొమ్మిది వందల ఐదు పది కాలంలో చెప్పిన మాట. అంటే వంద సంవత్సరాల ముందు ఎంత పద్ధతి ప్రకారం కవిత్వం ఉండాలనో ఆయన భావించాడు. అది ఒక రకంగా మౌఖిక వారసత్వం నుంచి గేయాన్ని ఎన్నుకున్నాడు ఆయన. అందుకే మౌఖిక వారసత్వంలో ఉండే మనుషులందరూ కవిత్వాన్ని అల్లినట్లే అక్షరం పెన్ను చేతబట్టి రాసేవాళ్ళం అదే పద్ధతిలో అల్లుతూ ఉంటాం. ఆమె కవిత్వం మీద ఒక భావాన్ని రాసుకున్నది. శృతులు తెగి వీణ మ్రోగనట్లు, స్వరం పోయి గొంతు పాడనట్లు, గతులు రాక జతులు ఆగినట్లు, తన కవితా స్థాయిని పెంచలేక కవిత కరిగిపోయింది కాగితాన కలిసి. కొన్ని పోలికలు తీసుకున్నది ఆమె. కవిత్వం అంటే ఏమిటి? మామూలుగా మనమందరం గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళమే. గ్రామాల్లో ఒకరిని ఒకరు తిట్టుకునేటప్పుడు ఎద్దు మొక్కపోడ అని అన్నారనుకోండి, ఆవు మొక్కపోడ అని అన్నారనుకోండి, ఏమిటిది? పోలిక. ఆవు ముఖంలాగా ఉన్నదని పోలిక. సుద్దాల హనుమంతు గారు తాటి జగ్గల కాలిజోడు, తప్పటడుగుల నడక తీరు, బాటతో పని లేకుండయ్యిందా ఓ పాలబుగ్గల జీతగాడ చేతి కర్ర తోడై నిలిచిందా, తాటి జగ్గల కాలిజోడు తప్పటడుగుల నడక తీరు. నీ చెప్పు ఎట్లా ఉంది, పల్లెటూరి పిల్లవాడి చెప్పు ఎట్లా ఉంది అంటే తాటి జగ్గలాగుందని చెప్పదలుచుకున్నాడు. అది పోలిక. చెప్పు తెగిపోయింది, కప్పు తెగిపోయింది అని చెప్పాలి, కానీ ఆ భావం అంత బలంగా వెళ్ళదు పాఠకు హృదయంలోకి. తాటి జగ్గ చెట్టు నుంచి తాటి జగ్గను కొట్టేసిన తర్వాత అది ఎండిపోయిన తర్వాత దాన్ని వంచటం ఎవడి తరం కాదు. అట్లాంటి తాటి జగ్గలాగా నీ కాలిజోడుంది అని చెప్పాడు. పోలిక. కనుక ఇక్కడ ఈమె పోలికలు, కొన్ని ప్రతీకలు, కొన్ని భావచిత్రాలు కవిత్వం మీద కవిత్వం రాసే సందర్భంలో తెచ్చుకున్నది. వీణ, గతులు, గొంతు. అట్లా గొంతు మూగబోతే పాట రాదు, వీణ తీగలు తెగిపోతే అది మోగదు. కవిత్వం, కవిత కరిగిపోయింది కాగితాన కలిసి. కవిత్వం ఒక్కొక్కసారి రాయలేని వాక్యం ఉంటుంది. గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలు. ఈ గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలు ఎన్నో మిగిలిపోయి ఉంటాయి, కవితా వాక్యాలు ఎన్నో మిగిలిపోయి ఉంటాయి. అట్లా కవిత్వం మీద కవిత రాసి, ఇందులో ఆమె రాసినట్లు స్మృతి కవిత కూడా ఉన్నది. ఒక ముగ్గురు నలుగురు మీద స్మృతి కవిత రాసింది. తన స్నేహితురాలి మీద రాసింది, నారాయణ రెడ్డి గారి మీద రాసింది, తర్వాత కాళోజీ మీద రాసింది. కవులందరూ ఎక్కువగా ఎక్కడ సక్సెస్ అవుతారంటే స్మృతి కవిత రాసి సక్సెస్ అవుతారు. భావ కవిత్వం అంతా కూడా స్మృతి కవిత్వం ప్రధాన పాయ. భావ కవిత్వంలో ప్రకృతి ఎంత ప్రధానమో స్మృతి కూడా అంతే ప్రధానం. విప్లవ కవిత్వం అంతా కూడా స్మృతి కవిత్వం ఎక్కువ మేరకి. మీరు చూడండి, గద్దరు పాటలు సక్సెస్ ఎక్కడుందంటే అమరవీరుల మీద రాయటం దగ్గర సక్సెస్ ఉంది. ఇప్పుడు అక్క రాసిన పోయముని కోటేశన్న ప్రస్తావన చేశాడు. వీరుడు వచ్చిపోతూ ఉంటాడు, ఆ వీరుడు ఆ వీరుడు ఎలా వస్తుండో ఎలా పోతాడు. కనుక అది ఒక సౌందర్యం. ఆ సౌందర్యం అట్లా స్మృతి కవిత అనేది కూడా ఈమె ప్రధానంగా రాసింది. దాంట్లో నారాయణ రెడ్డి గారి గురించి ఆలోచనలకు రెక్కలొచ్చి సిరా చుక్కలు అక్షరాలై, కవితలు జ్యోతులై, రుధిర జ్వాలలై దానవుణ్ణి సైతం మానవుణ్ణి చేశాడు. అంటే అక్షరానికి ఎక్కడ గొప్పతనం ఉంది? మనిషిని మానవుని చేయటం, నూతన మానవుని చేయటం అంటాం మనం. నూతన మానవుడు చారుమజుందార్ గారు విప్లవంలో నూతన మానవుడి ఆవిష్కరణ అన్నాడు ఆయన. విప్లవ కవులందరూ నూతన మానవుడి ఆవిష్కరణ అంటారు. ఎక్కడుంటాడు ఈ నూతన మానవుడు? మానవుడు ఇక్కడనే ఉంటాడు ఈ సమాజంలో. నూతన మానవుడు అంటే తన చుట్టూ ఉన్న అనేక సమస్యల నుంచి బయటకు వచ్చేవాడు, స్వార్థం నుంచి, పీడన నుంచి, దోపిడి నుంచి, వీటన్నిటి నుంచి బయటపడి నేను కాకుండా మనము అనే భావంతో ముందుకొచ్చిన వాడు నూతన మానవుడు. ఎదుటి మనిషి విముక్తి కోసం తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా త్యాగం చేసేవాడు నూతన మానవుడు. ఆ నూతన మానవుడిని మార్చటం విప్లవకారం నుంచి అవుతుంది అని చారుమజుందార్ అనుకున్నాడు. నారాయణ రెడ్డి ఏమనుకున్నాడు? అక్షరం ద్వారా నూతన మానవుని చేయొచ్చు అనుకున్నాడు. ఆ మాట మృదుల తన వాక్యం ద్వారా మన ముందుకు తీసుకొచ్చింది. స్త్రీలపై ఆమె స్వయంగా స్త్రీ కావటం మూలంగా సహజంగా కవిత్వం స్త్రీలు గొప్పగా ఎందుకు రాయగలరు?
ఎందుకు రాయగలరంటే ప్రకృతి ఎంత సౌందర్యాత్మకంగా ఉంటారు గనక గొప్ప కవిత్వం రాస్తారని నేనేం చెప్పబోవటం లేదు. స్త్రీలు ఎందుకు గొప్ప కవిత్వం రాస్తారంటే తమ జీవితం నిండా భావోద్వేగాలు ఇమిడి ఉంటాయి. ఈ భావోద్వేగాలని వ్యక్తం చేయటంలో వారికి సౌందర్యాత్మకమైన భాష ఉంటుంది. భారతదేశంలో ప్రతి కులానికి ఒక భాష ఉంటుంది. నేను ఇలా అంటే మీరు ఆశ్చర్యపోవచ్చు. ప్రతి కులానికి ఒక భాష ఉంటుంది. దళితుల్లో వాడే భాష బ్రాహ్మణుల్లో వాడరు, బ్రాహ్మణుల్లో వాడే భాష వైశ్యుల్లో వాడరు. పదాలు కొన్ని ప్రత్యేకమైన పదాలు ఉంటాయి. మనం తినే తిండి నుంచి భాష వస్తుంది, మనం కట్టే బట్ట నుంచి భాష వస్తుంది, మనం చేసే ఉత్పత్తి నుంచి భాష వస్తుంది. భూమి మీద శ్రమ చేసేవాడి జీవితంలో ఉండే భాష, భూమితో శ్రమతో సంబంధం లేని వాడి భాష ఒకటి ఎలా అవుతుంది? కనుక ఈ దేశంలో శ్రమజీవులు, కులంతో మతంతో సంబంధం లేని శ్రమజీవులు ఎవరైనా ఉన్నారా అంటే స్త్రీలు మాత్రమే. కొందరు ఉత్పత్తిలో భాగం కాని వాళ్ళు ఉండొచ్చు, మనుషులు, మగవాళ్ళు. కానీ శ్రమలో భాగమయ్యే ప్రతి స్త్రీ శ్రమలో భాగమవుతుంది. అందుకే ఆ జీవితం సౌందర్యాత్మకంగా వ్యక్తమవుతుంది. కనుక స్త్రీల మీద రాసిన కవిత్వం కూడా ఆమె అలా రాయగలిగింది. గాజుల చేతులు ఒరియంట్లను నాటి పాడుతుంటే నారుమడి అనుకరించి నిలువెల్లా పులకరించి పాడింది. నారుమడి అనుకరించి నిలువెల్లా పులకరించి పాడింది. నాట్లేసే చేతులు గద్దర్ రాశాడు కదా, ఎద్దో లేయనకకు ఒక్కొక్క అడుగేసి నాట్లేసి నాట్లేసి లచ్చుమమ్మో లచ్చుమమ్మ, నీ నడుమూలే ఇరిగేన లచ్చుమమ్మో లచ్చుమమ్మ, శివరాత్రి వచ్చింది నీ బ్రతుకంత ఉపవాసం. జీవితం ఎట్లా ఉంటుంది? ఎద్దోల వెనకకు ఒక్కొక్క అడిగేసి నాట్లేసి నాట్లేసి లచ్చుమమ్మో నీ నడుములే ఇరిగేనా లచ్చుమమ్మ. ఎద్దు వెనక్కి నడవదు, ఎద్దు ముందుకే నడుస్తుంది. కానీ స్త్రీ వెనక్కి నడుస్తుంది నాట్లేస్తూ. నాగలి దున్నేవాడు ముందుకే నడుస్తాడు, కానీ స్త్రీ నాట్లేసుకుంటూ వెనక్కి వెళ్తుంది. ఎంత కష్టమో చూడండి అది శ్రమ. ఆ ఒరిమడి పాడిందట పాట. ఎట్లా పాడింది? ఆ ఒరిమడిలో స్త్రీలు చేతులకు గాజులు వేసుకొని లయబద్ధంగా నాట్లేసే స్త్రీలు ఆ లయబద్ధంగా నాట్లేస్తున్నప్పుడు పాడే పాట, ఆ పాటకి పులకరించిన ఒరిమడి పాట పాడిందని ఊహ చూడండి ఎంత అద్భుతంగా ఉంది. దీన్ని ఇంకా గొప్ప కవితగా చేయొచ్చు, ఆమె చేస్తుంది భవిష్యత్తులో. ఎందుకంటే మొదటి పుస్తకమే కదా. ఈ మొదటి పుస్తకం ఇంకా ఇంకా రాస్తూ ఉంటే, వాక్యాన్ని పుటం పెట్టుకుంటూ ఉంటే, వాక్యాన్ని కాల్చుతూ ఉంటే ఖచ్చితంగా గొప్ప వాక్యంగా మారుతూ ఉంది. కానీ ఆమె భావం ఉంది కదా, అది అద్భుతమైన భావం, శ్రమ జీవితానికి సంబంధించిన భావం. ఆమె కృష్ణుని భక్తురాలా, శివుడి భక్తురాలా, ఈ సంశయంలోకి నేనేం వెళ్ళటం లేదు. రెండు వైపులా ఉన్నది. శైవము వైష్ణవము అనే ఒక క్రమం ఉంది కదా మనకి. ముఖ్యంగా తెలంగాణ నేల మీద శైవం ఎంత గొప్పగా ఉందో, కవిత్వం ఎంత గొప్పగా వచ్చిందో మనం చూసాం. అటు శివుడు, ఇటు కృష్ణుడు, రాధాకృష్ణులు. కన్నయ్య రాధను నేనై కాటుక కళ్ళతో నయన బంధనాలను వేసి చూపు తిప్పుకోలేనంతగా కట్టిపడేశాను కానీ నీతో కాటుక దిద్దించుకోలేక, నిన్ను సొంతం చేసుకోలేక గాథగానే మిగిలిపోయాను. ఈ వాక్యం ఇక్కడ మిగిలిన పైన చెప్పినటువంటిది సరే, ఒక భావుకతను చెప్పింది కన్నయ్య మీద రాధ, కానీ అది కవిత్వం ఎక్కడైంది? మొత్తం పైన చెప్పిన వాక్యాలన్నీ కవిత్వం ఎక్కడయ్యాయి? ఎట్లయితే కవిత్వం, ఇప్పుడన్నా చెప్పాడు కదా కవిత్వం ఎట్లయితాయి. నిన్ననే మార్చి ఎయితు విమల అక్క రాసిన పోయం మీ అందరికి తెలుసు. వంటిల్లు అనే పోయం తెలుసు మీకు. వంటిల్లు అంటే ఎట్లా ఎట్లా ఉంటుందో మొత్తం దృశ్యమానం చేసింది. దృశ్యమానం చేసి చేసి చివరికి వచ్చి ఒక వాక్యంతో టేకాఫ్ తీసుకున్నది పోయం అంతా. ఏమిటి? వంటింటికి మా అమ్మ మహారాణి. అక్కడితో ఆగలే. ఆ వాక్యము ఉన్నత స్థితికి ఎక్కడ వెళ్ళిందంటే వంట గిన్నెలపై మా నాన్న పేరే ఉంటుంది అన్న దగ్గర అది పతాక స్థాయికి చేరుకున్నది. కనుక ఇక్కడ ఈ చెప్పిన వాక్యాలన్నీ గాథగానే మిగిలిపోయాను, రాధని నేను గాథగానే మిగిలిపోయాను అని అన్న అన్నది కదా మృదుల ఆ వ్యక్తీకరణ అక్కడ ఉన్నది. ఇట్లా ఈ పుస్తకంలో చాలా మంచి కవితా వాక్యాలు చాలా ఉన్నాయి. ద్వాపర యుగాన అర్జునుడి రథంపై ఒక జెండా గురించి చెప్పాలి, ఆమె దేశభక్తి గురించి చెప్పాలి. దేశభక్తి గురించి చాలామంది కవులు చెప్పారు మనకి. ఏ దేశమేగినా ఎందుకాలేడినా పొగడరాని తల్లి భూమి భారతిని అని ఆయన, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని ఈయన, ఇవన్నీ చెప్పారు. ఇంకొక కవి అన్నాడు, ఈ జాతీయ జెండాకి ఎంత పొగరుంటుందో నా కవిత్వానికి అంతేనా, నా కవిత్వానికి అంత పొగరుంటుంది అన్నాడు. ఈ జాతీయ జెండా మీద రాసింది మృదుల. ద్వాపర యుగాన అర్జుని రథంపై, గాంధీ శకం నుండి ఢిల్లీ ఎర్రకోటపై, హిమాలయాన ఎవరెస్టు శిఖరంపై, సరిహద్దు సైనికుని పార్థివ దేహంపై నేను చూశాను జెండా విజయ గర్వాన్ని అని. అది మృదుల వ్యక్తీకరణ. సరే, ఆమెకుండే ఒక్కొక్క కవికి ఒక వాతావరణం ఉంటుంది, ఒక నేపథ్యం ఉంటుంది, ఒక భావజాలం ఉంటుంది. అక్కడి నుంచే కవిత్వం వస్తూ ఉంటుంది. ఆమె ఇప్పుడే మొదలైంది కనుక ప్రారంభ దశలో కవిత్వం ఇలానే ఉంటుంది. అనుకరణ ఉంటుంది, అనుసరణ ఉంటుంది, మన చుట్టూ ఇన్నాళ్ళు మనల్ని నడిపించినటువంటి ఒక భావజాలం ఉంటుంది. వాటి నుంచి బయటపడడానికి మెల్లగా ప్రయత్నం చేస్తూ ఎక్కడో ఒక దగ్గర భూమి మీద నిలబడతాం. అట్లా అక్కడ అర్జునుడు, ఇక్కడ గాంధీ, హిమాలయ శిఖరం, ఒరిగిపోయిన వీరుడు, ఇలా ఈ భిన్నమైన వాటిని తీసుకొచ్చి రాసింది మృదుల. ఈ కవిత్వ ప్రయాణాన్ని ఇక్కడితో ఆపకుండా ఆమె యొక్క కవిత్వం రాసే ఒక సున్నితత్వం ఉన్నది, కవిత్వం రాసే భాష ఉన్నది. ఒక విషయాన్ని, వస్తువుని ఎట్లా కవిత్వం చేయాలనో ఆ మర్మం తెలుసు. దినుసు, కవితా దినుసు అంటాం దీన్ని. కవితా దినుసు సులభంగా, వంట చేసినంత సులభంగా రసాత్మకం చేయటం ఎట్లనో ఒక వాక్యాన్ని అది ఆమెకు తెలుసు. అదేవిధంగా ఆమెకు ఒక జీవితం ఉన్నది, ప్రేమించే అద్భుతమైన ప్రేమించే జీవితం ఉన్నది. ప్రేమ మీద ఒక నాలుగైదు కవితలు ఉన్నాయి.
ప్రేమించే వాళ్ళు, ప్రకృతిని ప్రేమించే వాళ్ళు, మనుషుల్ని ప్రేమించే వాళ్ళు తప్పనిసరిగా గొప్ప కవులు అవుతారు. ఈ ఎంత వాతావరణం చుట్టూ ఆమె కవిత్వాన్ని అల్లుకున్నది గనక ఇక్కడ నుంచి ఆమె సమాజంలోకి రావాలి. కృష్ణుణ్ణి వదిలి, రాముణ్ణి వదిలి, అర్జున్ని వదిలి ఒక వాస్తవ సమాజంలోకి రావాలి. ఈ వాస్తవ సమాజం మన కళ్ళ ముందు అనేక సమస్యలతో ముడిపడి ఉన్న సమాజం. అసమ్మతి ప్రకటించటమే నేరమైన రోజుల్లో ఈ దేశంలో మనం జీవిస్తూ ఉన్నాం. మంచిని మాట్లాడటమే, మనిషితనం మాట్లాడటమే కష్టమైన రోజుల్లో మనం నిలబడి ఉన్నాం. ఇంకా డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన భారతదేశ స్వాతంత్ర భూమిలో ఎనభై కోట్ల మంది మూడు పూటల అన్నం తినని మనుషులు ఉన్నారు. ఇది నా లెక్క కాదు, ఇది ప్రధానమంత్రి గారి లెక్కనే. ఆయన ఎలక్షన్ ప్రచారంలో ఒక మాట అన్నాడు, ఎనభై కోట్ల మందికి మేము నిత్యావసర సరుకులు సప్లై చేస్తున్నది మా ప్రభుత్వము అన్నాడు. అంటే దీని అర్థం ఎనభై కోట్ల మంది ప్రజలు తిండికి లేరు అని అర్థం. కనుక ఎనభై కోట్ల మంది తిండికి లేని ప్రజలున్న దేశంలో ఇంకా ప్రతిరోజు ప్రతి క్షణాన ఎక్కడో ఒక చోట స్త్రీని ఆమెనే రాసింది, కొంగు నిండుగా కప్పుకొని గుడికి వెళ్ళినా కుమారిగా చూసే ఈ దేశంలో పెళ్ళైన ఒక స్త్రీ కొంగు నిండుగా కప్పుకొని గుడికి వెళ్ళిన శ్రీమతిని కుమారిగా చూసే ఈ దేశంలో మనం ఉన్నాం. అడుగడుగున అత్యాచారాల బారిన పడి చనిపోతున్న బిడ్డలు మన కళ్ళ ముందలున్నారు. యుద్ధం జరుగుతూ ఉన్నది. ప్రపంచంలో ఎక్కడ చూసినా యుద్ధం. టైటిల్ లేదు మూడో ప్రపంచ యుద్ధం అని, కానీ యుద్ధం జరుగుతూ ఉన్నది. పాలస్తీనాలో విమానాలు వచ్చి, యుద్ధ విమానాలు వచ్చితే బాంబులు వేస్తే కూలిపోయిన భవనాల శకలాల కింద పడిపోయిన ఐదు సంవత్సరాల బిడ్డ మృతదేహాన్ని మాంసం ముద్దని చేతిలో పట్టుకొని ఒక తల్లి కన్నీరై పారుతూ ఉంది. ఇట్లా ఏ దేశంలోకి వెళ్ళినా ఈ స్థితి మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నది. కనుక సామాజిక జీవితంలోకి, అలౌకిక విషయాల నుంచి లౌకిక విషయాల్లోకి మన ప్రయాణం మొదలు కావాలి. మృదుల మంచి కవిత్వం రాయగలిగిన శక్తి ఉంది కనుక ఆమె తన అధ్యయనాన్ని పెంచుకోవాలి. ఎప్పుడైనా సరే విస్తృతంగా మనం చదవటం వలనే ఏదైనా మన మాట అయినా మన రాత అయినా పదునెక్కుతూ ఉంది. తన అధ్యయనాన్ని ఇంకో తలంలోకి తీసుకెళ్ళాలి. ఏది మనకు అంటూ ముట్టు కాదు. భారతం చదవండి, రామాయణం చదవండి, వేదం చదవండి, ఇతిహాసం చదవండి, పురాణం చదవండి, క్యాపిటల్ తాస్ క్యాపిటల్ చదవండి, క్యాపిటల్ చదవండి, కమ్యూనిస్టు మేనిఫెస్టో చదవండి, కార్ల్ మార్క్స్ని చదవండి, అంబేద్కర్ చదవండి, మహాత్మా జ్యోతిరావు పూలేని చదవండి. యాజ్ ఎ టీచర్గా మనకి అంటరాని అంశం అంటూ ఉండకూడదు. చదవటం మానేసిన రోజు టీచర్గా మనం మరణించినట్లు భావిస్తాను నేను. రోజు కనీసం ఒక ఇరవై ముప్పై పేజీలైనా చదవకుండా ఉండే టీచర్ ఈ సమాజానికి అవసరం లేదు నా దృష్టిలో. అశాస్త్రీయం రాజ్యమేలుతున్న రోజుల్లో మనం చదవకపోతే మనం కూడా అందులో కొట్టుకొని వెళ్ళిపోతాం. అందుకే మృదుల తన అధ్యయన సంస్కారాన్ని పెంచుకొని ఈ సమాజానికి, తెలుగు సాహిత్యానికి ఒక నమ్మకమైన కవయిత్రిగా ముందుకొచ్చింది కనుక భవిష్యత్తులో ఇంకా మంచి కవయిత్రిగా రాటుదేలాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారి కుటుంబానికి, వారి మిత్రులకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.